నా పేరు చామంతి.
చామంతి.
అయ్యగారు, గుడిసెలోళ్ళు మళ్ళీ మన వాళ్ళతో గొడవ పెట్టుకోవడం మొదలు పెట్టారు.
ఏమిటయ్యా గొడవ?
మామూలుగా రొయ్యల సీజన్ మొదలెట్టుగానే వచ్చే గొడవేగా, వాళ్ళ ఏరియాలో రాకూడదని గొడవ చేస్తున్నారు. అది మీతో చెప్పాలని.
ఇదంతా నేను వినాలి? అదే నా పనా? ఇవన్నీ చూసి కూర్చుంటే నాలుగు లాంచీలు నలభై లాంచీలు అయి ఉండేవి కావు. వ్యాపారం అంటూ వచ్చాక న్యాయం ధర్మం చూడకూడదు, లాభం మాత్రమే చూడాలి. దానికోసం ఏమైనా చెయ్యొచ్చు, అదే నా పాలసీ. ఏంటి వీరస్వామి గుంపుతో వచ్చావు?
కడుపు రగిలే జనాన్ని సొత్తుంటే మీకు గుంపులా ఉందా? ఏ కొవ్వునే లేసి వలలేసి ఆ తర్వాత సముద్రంలో చేపల కోసం వెళ్తే అక్కడ వలలు లేవు, చేపలు లేవు. ఏంటంటే మీ వల్లే వలలు మొత్తం నాశనం చేశారు. ఒడ్డునున్న పెళ్ళాం పిల్లలకి ఒట్టి చేతులు చూపించలేం కదా. మీరు యజమానులు ఒడ్డునుంటూ దుమ్మంటుకోకుండా సిల్లర సంపాదించేవాళ్ళు మీరు. సముద్రంలో ప్యానాన్ని పరంగా పెట్టి సంపాదించేవాళ్ళం మేము. దోణిలతో చేపలు పట్టడం చాలా కట్టమని లాంచీలతో వ్యాపారం చేసేవాళ్ళు మీరు. సముద్రంలో మిషన్ ఎంత దూరమైనా వెళ్ళగలదయ్య గారు, మనిషి వెళ్ళలేడుగా.
ఏయ్, అసలు విషయానికి రారా.
ఇది మీ ఇంటి కదా మా ఇంటి కదా కాదయ్య గారు, తిన్నగా ఇష్యానికి రావడానికి.
ఏం కావాలి నీకు?
ఇక మీదట మీ ఓళ్ళు మా ఏరియాకి లాంచీల్లో చేపలు పడ్డానికి రాకూడదు. ఇవాళ జరిగిన నట్టానంతా మీరే ఇయ్యాలి.
ఇవ్వలేదంటే?
ఇయ్యలేదంటే మీరే కట్టపడాల్సి వస్తుంది. మాకు పోయిన రెండు దోన్లే, కానీ మీకు మొత్తం చేపల్ని పట్టే లాంచీలన్నీ ఎగిరిపోతాయి. రండ్రా పోదాం.
రేయ్, వాడి దోణి సముద్రంలో తొయ్యాలనుకుంటే చెయ్యెత్తొచ్చు, కానీ విజయ్ కుమార్ ముందు ఎవరూ చెయ్యెత్తకూడదు. అర్థమైందా?
ఏంటిది?
భోజనం.
భోజనమా? బామ్మ ఏది పెట్టకూడదని నువ్వేగా చెప్పావు, దొంగతనంగా తెచ్చావా?
ఈ ఇంట్లోంచేగా తీసుకురాకూడదన్నారు. నేనే ఈ ఇంట్లోంచి తేలేదే, వదిన ఇంట్లోంచి తెచ్చాను.
వదినా?
మా వదిన వంట చాలా చాలా బాగుంటుందని మా అన్నయ్య చెప్తుంటాడు. ఆవిడ చేత్తో చేపల పులుసు వండితే ఇక చెప్పాలా, అమృతంలా ఉంటుంది. ఈ జన్మలో మీరు తినుండ్రు. పట్టుకోండి.
హే, వాట్స్ this?
చేపల పులుసు, fish.
చేపల పులుసు, ఓ fish sauce. Spoon ఇది తినడానికి.
స్పూనా? ఎందుకు? అవును, ఇక్కడ రాజదర్బార్లో వడ్డం చేస్తున్నాను. ఈయనకి డైనింగ్ టేబుల్, స్పూను.
మరి ఎలా తినడం?
ఎలాగా? ఇలాగా.
ఓ చాలా బాగుంది.
అయ్యో, అంత వేసుకోకూడదు, కారంగా ఉంటుంది.
ఏ
అయ్యో,
డెలిషియస్.
నేను అప్పుడే చెప్పాను కదా, అరవకండి,
అయ్యో, కారం, అమ్మో కారం మండిపోతుంది.
అరవద్దు. అయ్యో అయ్యో, బామ్మ వచ్చేస్తారు, అరవకండి, అరవకండి, బామ్మ వచ్చేస్తారు, అరవకండి, బామ్మ వచ్చేస్తారు.
కారం నోరు మండిపోతుంది. అబ్బో, అయ్యో,
నేను అప్పుడే చెప్పాను కదా,
కారం కారం.
నేను ముందే చెప్పాను కదా, మీరేం తినక్కర్లేదు, నేను తినిపిస్తానులేండి. ఇదంతా ఒక కారమా? చేపట్టండి, తినండి. ఇప్పుడు కారం లేదు కదా, ఇలాగే తినాలి.
అలాగా, thank you.
చేపలు అమ్మేయగా?
అమ్మేయే, ఒకే రేటు, బేరం లేదు.
ఏంటి అయితే?
ఇష్టం ఉంటే కొను, లేకుంటే పోరా.
సరే, రేట్ ఎంత?
ఐదు వందల రూపాయలు.
అయితే ఇదిగో డబ్బు.
అది అడిగే.
నీదే ఊరు, ఏముంటా?
ఖచ్చితంగా చెప్పాలా?
అవును, ఇది మా చోటు. ఇక్కడ చేపలు పట్టడానికి అమ్మడానికి మాకే హక్కు ఉంది.
విశాలంగా ఉన్న ఈ భూమిని నీకు నాకని వాటాలేసినట్టు ఎందుకురా సముద్రాన్ని వాటాలేస్తారు? ఒకటి చెయ్యి, భూమిని వాటా వేసినట్టు సముద్రాన్ని వాటాలేయండి, అప్పుడు నేను ఈ పక్కకి రాను.
ఏట న్యాయం మాడుతున్నా?
న్యాయం కూడా మనసు తయారు చేసిందే.
మర్యాదగా వెళ్ళి వ్యాపారం చేసుకో, ఇటు పక్కకు రాకు.
వస్తానా?
ఏంట్రానా?
చేదిరా.
ఆపండ్రా, ఆపండ్రా, ఆపండ్రా. యాదవల్లారా.
ఎరా మనలో మనమే కొట్టుకుంటే ఎట్టా చెప్పండి రా, ఏమైంది?
మేం పక్కూరోళ్ళం, చేపలు పట్టి అమ్ముకోవడానికి వస్తే మా సోట్లు ఎందుకు చేపలు అమ్ముతున్నారని గొడవ పెట్టుకుంటున్నారు.
పొండ్రా, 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 ఏడుకు సొత్తు పొండే.
ఇదేమిటి?
నేను చూసినప్పటి నుంచి ఈ డ్రెస్సే వేసుకుంటున్నారు. ఒకే డ్రెస్ ఎన్ని రోజులను వేసుకుంటారు? ఇక మీదట మీ బట్టలన్నీ బామ్మగారికి తెలియకుండా నేనే ఉతికి పెడతాను, సరేనా?
ఇదేమిటో చూడు.
ఏంటి?
మీ బామ్మ.
బామ్మగారే ఇలా ఉండరు.
ఏ కోపంగా ఉన్నప్పుడు. ఇప్పుడేం చేస్తుందో చెప్పు.
నవ్వుతున్నారు,
ఆ ఇప్పుడేం చేస్తుందో చెప్పు.
సిగ్గుపడుతున్నారు.
కరెక్ట్. ఇప్పుడేం చేస్తుంది?
ఇది నాకే అర్థం కాలేదు.
బయట నా మీద కోపంగా ఉన్నట్టు నటిస్తూ ఇంట్లోకి నేను ఎప్పుడు వస్తానని ఎదురు చూస్తూ ఉంటుంది చూడు, ఆ బాధ.
ఆహా, గొప్ప ఆసే. మిమ్మల్ని ఎప్పటికీ ఇంట్లోకి పిలవరు, మీరు ఇక్కడ కూర్చొని అల్లాడాల్సిందే.
ఏ అరే నెక్స్ట్ ఏమిటో చెప్పుకోవచ్చుదా? నెక్స్ట్
చామంతి,
చూపించండి చెప్తాను. అయ్యో బామ్మగారు చేస్తున్నారు.
ఏ నా మాట వినరే, చూడు.
ఏమై చామంతి, ఈ ఇంట్లో నేను ఒకదాన్ని ఉన్నాననే భయం నీకుందా? వాడితోటి పోయి నువ్వు ఆటలాడుతున్నావా? వాడేమిటంటే ఉయ్యాల కట్టుకొని పోనని మొండి పట్టుబట్టి సత్యాగ్రహం చేస్తున్నాడు. ఈ రోజు వాడా నేనా తేలిపోవాలి. ఏమయ్యా మేనేజర్, ఏమయ్యా నువ్వు ఒక మేనేజరా? వాడు పోనని మొండి పట్టు పడుతున్నాడు, నువ్వు పంపలేకపోతున్నావు, వేడుకు చూస్తున్నావా?
అమ్మా, నేను ఎంతో ప్రయత్నించి చూశాను, కదలనంటున్నాడు, కదలను అంటున్నారు, ఈ ఇంట్లో చేరి తీరతానంటున్నారు. అమ్మా, నేను మీ ఉప్పు తిన్నవాణ్ణి, ద్రోహం చేయడానికి నా మనసు రావడం లేదే.
ఉప్పు కారం వదిలేవయ్యా, నేను చెప్పినట్టు పని చేయడానికి నీకు జీతం. వాడు చేసేది చూస్తే, వాడి మొండి పట్టు చూస్తే వాడిని ఎలా పంపాలో బుర్ర చెడిపోయేట్టుంది. ఇదిగో చూడు, రేపు తెల్లారేసరికి వాడిక్కడ ఉండకూడదు. వాడిక్కడ ఉంటే నువ్వు ఉండకూడదు, అంతే.
అమ్మగారు ఖచ్చితంగా చెప్పేశారు. ఇక నా ప్రతాపం చూపిస్తాను. రైల్ లండన్. ఏమిటి చూస్తున్నా?
రాజా, వాళ్ళు నిన్ను అవమానించొచ్చు, నిందించొచ్చు, కొట్టొచ్చు కూడా. కానీ ఏం జరిగినా సరే మీ బామ్మకు నచ్చ చెప్పి నువ్వు తన మనవడిగా ప్రవర్తించాలి.
బామ్మగారు, బయట చిన్నబాబు గారిని ఎవరు
నేను ఎలా కొట్టారు చూడు. అయ్యో ఎంత రక్తం! వాడికి ఏదన్నా అయితే నాకెంత కష్టం. నువ్వా బదులు చెప్తావు? ఎందుకురా నా ప్రాణాలు ఇలా తీస్తావు? మీ నాన్న మమ్మల్ని అందరినీ వదిలి లండన్లో ఉన్నట్టు నువ్వు కూడా పోయి అక్కడే ఉండొచ్చుగా. ఈ వయసులో నన్ను ఎందుకురా ఇలా తప్పుకు తింటావు? ఎంతైనా వాడు నా మనవడు, ఈ ఆస్తిపాస్తులకు వారసుడు. వాడు బయట గాయాలతో బాధపడుతూ ఉంటే వాడి బాధ నేను పట్టించుకోకుండా ఎలాగే నెమ్మదిగా నేను నిద్రపోయేది? చెప్పవే చెప్పు. ఈ విధంగా జరుగుతుందని తెలియక ఆయనకు వాగ్దానం చేశాను, గొప్ప వాగ్దానం. ఈ గొడవలన్నీ పట్టించుకోకుండా ఆయన హాయిగా వెళ్ళిపోయాడు. కానీ నేను